హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది ఎక్స్పీరియం. ఇది హైదరాబాదు దాదాపుగా 50 కిలోమీటర్ల రంగారెడ్డి జిల్లా, మనకి శంకరపల్లి మరియు పొద్దుటూరు మండలంలోని ఎక్స్పీరియం ప్రత్యేకమైన మనకి ఈ పార్కు కలదు. ఇది జనవరి 28న ప్రారంభించారు సీఎం రేవంత్ రెడ్డి మరియు సినీ హీరో మెగాస్టార్ చిరంజీవి వచ్చి దీన్ని ప్రారంభించారు.
దాదాపుగా హైదరాబాద్లో మనం వివిధ ప్రాచీన కట్టడాలు, ప్రాచీన ఏర్పాటు చేసిన ఎన్నో ఉన్నాయి అందాలు. దాంతోపాటుగా ఎక్స్పీరియం అని ఈ పార్కు కూడా మనకి దీని గురించి ప్రత్యేకతలు చెప్పాలంటే 150 ఎకరాల్లో 25,000 జాతుల మొక్కలు, 85 దేశాల నుంచి దిగుమతి చేసుకున్న అరుదైన వృక్షాలు, మొక్కలు, 25 వేళ్ల క్రితం ఆలోచన, 12 వేళ్ల ప్రణాళిక, 6.5 ఏళ్ల నిర్మాణం, ప్రపంచంలోనే అత్యంత ప్రత్యేకత. 1,00,000 రూపాయల నుంచి 3.5 కోట్ల రూపాయలు విలువైన అరుదైన మరియు ప్రాచీన మొక్కలు కలవు ఇక్కడ. 150 కోట్ల రూపాయలు విలువైన మొక్కలు, చెట్లు, వృక్షాలు కలిగిన ఏకైక పర్యాటక పర్యావరణ ప్రదేశం. 5 లక్షల నుంచి కోటి రూపాయల విలువైన శిల్పాలు, 50,000 నుంచి 50 లక్షల రూపాయల విలువైన సహజ శిల్పాలు, మొత్తం శిల్పాలు విలువ 150 కోట్లు. చెట్లతో చేసిన అత్యధిక సహజ జీవ శిల్పాలు కలిగిన ఏకైక శిల్పకళా కేంద్రం. Pre weddings, posting weddings, first bumper shoots చేసుకోగల బెస్ట్ షూటింగ్ స్పాట్స్ అండి ఇది. ఇండియాలో ఫస్ట్ ప్లేస్.
30 ఫీట్ల ఎత్తులో 20 స్టెయిన్ లెస్ స్టీల్ శిల్పాలు కలిగి ఉండటం ఇక్కడ ప్రత్యేకత.
World first tea coffee shop, వరల్డ్లో 60 సెల్ఫీల ప్రదేశాలు ఏకైక ప్రదేశం. వరల్డ్లో 85 దేశాల నుంచి దిగుమతి చేసుకున్న మొక్కలు, శిల్పాలు కలిగిన ఏకైక ప్రదేశం.
Argentina, Ukraine, Mexico, South Africa, Spain, Italy, Papua New Guinea, Australia, Thailand, Indonesia, Malaysia వంటి మరిన్ని దేశాల నుంచి తీసుకొచ్చారు. ఈ వీడియోని చివరి వరకు చూసి లైక్ కొట్టండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మరిన్ని వారికి చేరండి. చివరి వరకు చూడండి. Thank you all of. ఈ పార్కు నిర్వాహకులు వాళ్ళ ఆలోచన విధానాన్ని మనకు ప్రతిబింబించేటట్టుగా మరియు
మనిషికి జ్ఞానం లేదా ఆలోచన విధానం లేదా మన కంటి చూపుతోని లేదా ఏదైనా రూపం మనకు కనపడుతూ ఉంటే వాటి గురించి చర్చించటం కానీ, వివిధ రూపాల్లో ఉన్న ఇక్కడి అనేకమైన శిల్పాలు వేరే దేశం నుంచి తీసుకొచ్చారు. వీటిని చూడటానికి అనేక ఆకారాలతోని మనకి కనిపిస్తూ ఉంటాయి. ఒక కుటుంబం కూర్చున్నట్టు ఉంటుంది. వారికి ఏ విధంగా వారు ఇమిడిపై ఉన్నారో దానికి కనపడుతూ ఉంటుంది. ఇది కూడా అనేక రూపాలతో, మనిషి రూపాలతో, ఆకారాలతో మనకి ఇమిడి కనపడుతూ ఉంటాయి. ఒక జంతువు ఇంకో జంతువు మీద ఏ విధంగా స్వారీ చేస్తుందో కూడా మనకు కనపడుతూ ఉంటుంది. ప్రతిదీ కూడా ఎందుకంటే వివిధ రూపాల్లో ఉన్న అది మనిషి రూప ఆకారమే కానీ జంతువు రూప ఆకారాలు కానీ ఏదైనా కూడా మనకి కనపడుతూ ఉంటాయి. ఇది మొత్తం స్టోన్తో తయారు చేసిన వివిధ రూపాలకు సంబంధించిన స్టోన్స్ రాయండి. ఇది వేరే దేశాల నుంచి తీసుకొచ్చి ఇక్కడ పర్యాటకుల కోసం లేదా ఆహ్లాదం కోసం, ఆనందం కోసం హైదరాబాదు సుందరమైన నగరాన్ని మరిన్ని హంగులతో ఈ పర్యాటకులు పర్యాటక ప్రదేశంగా తీర్చిదిద్దాలని చూశారు. ప్రతిదీ కూడా ఏది చూసినా కూడా కొత్తదనంగా, చాలా కొత్తదనంగా ఫోటోకి సంబంధించింది కానీ వీడియో సంబంధించింది కానీ మరిన్ని వీడియోస్ ఇక్కడ తీసుకోవడానికి కానీ చూడండి. ప్రతి ఆకారాన్ని మనం అది కనువిందు చేస్తాయి. ఆకారంలోని అనేక విషయాలను మనకి ఆలోపింప చేస్తూ ఉంటాయి. ఆలోచన విధానం మనకు మెరుగుపడటానికి సమాజంలో జరుగుతున్న ప్రకృతిలోని వివిధ రూపాల్లోని మనకి నీరులోని వచ్చే ఆకారాలు లేదా మబ్బుల్లో ఉన్న ఆకారాలు లేదా చెట్లలో ఉన్న ఆకారాలు లేదా వివిధ ఐరన్తో తయారు చేసిన ఆకారాలు ప్రతిదీ కూడా జంతువు రూపం కానీ ప్రతిదీ కూడా మనకి చూస్తూ ఉంటే చాలా ఎగ్జాక్టిక్గా ఉంటుంది. ప్రతిదీ కూడా జంతువులు కూడా ఈ అడవిలో నుంచి వచ్చినట్టుగా వివిధ నిర్వాహకులు తయారు చేశారు, ఐరన్తో తయారు చేశారు. వీటిని చూస్తూ ఉంటే ఇంకా దాదాపుగా దీన్ని ఏర్పాటు చేయడానికి దాదాపు 25 సంవత్సరాలు వాళ్ళకి ప్లానింగ్ చేశారు. 12 సంవత్సరాలు ఈ పార్కులో కనిపించేది ప్రతిదీ కూడా ఐరన్తో తయారు చేశారు, మెటల్తో ఉంది, స్టోన్తో ఉంది. వివిధ వృక్షాలు కూడా దాదాపు 150 సంవత్సరాల వృక్షాలు కూడా ఈ ప్రదేశంలో ఉన్నాయి. మనకి కనిపించేది కూడా ఐరన్తో తయారు చేసిన ఒక ఏ విధంగా ఉంది చూడండి, దున్నపోతు లాంటిది. ఇది క్రూర మృగం, కడ్డు మృగం టైపులో ఉంది. చాలా పెద్ద ఎత్తున ఏర్పాటు చేశారు. బుద్ధుడు విగ్రహం కూడా ఉంది, తపస్సు చేస్తున్న బుద్ధుడు. వివిధ రూపాలతో వివిధ ఆకారాలతో మనకి తయారు చేసిన ఆకారాలు లేక అనేక మైన వస్తువులు మనకి కనపడుతూ ఉంటాయి. ఇది ఫిష్కి సంబంధించిన వెనకాల రెక్కలు అనమాట, దాన్ని కట్ చేసి పెట్టారు. ఇక్కడ కనిపిస్తున్న ఐరన్తో సంబంధించిన కనపడుతున్నాయి. మనిషి కాళ్ళు పైకి లేపి ఉన్నాయి. ఇవి వివిధ యాంగిల్స్లో చూస్తూ ఉంటే ఎగ్జైటింగ్గా ఉంటుంది. మనిషి నుంచున్నట్టు లేదా వాళ్ళు వెళ్తున్నట్టు ఈ రూపాలు కూడా ఉన్నాయి. కొన్ని భంగిమలో రకరకాల భంగిమలతో మనకి కనపరుస్తూ ఉంటాయి. ఏదైనా కూడా నిర్వాహకులు చేసిన ప్రయత్నానికి మనం హ్యాట్సాప్ చెప్పాలి. హైదరాబాదు ఎన్నో వింతలు విశేషాలు ఉన్నా కూడా ఈ పార్కు మనకి చాలా మంచిగా కనపడతాయి. ఈ పార్కులోని అనేకమైన వస్తువుల్ని మనం చూడటానికి దాదాపుగా ఇప్పుడు కొత్తగా ఏర్పాటు చేశారు కాబట్టి దీన్ని మనం చూడొస్తూ బుద్ధుడు తపస్సు చేసుకుంటూ చెట్లు పెట్టారు. అంటే ఇవి చెట్టు కూడా దాదాపుగా పెద్ద వందల సంవత్సరాలు కలిగిన చెట్లు ఉంటాయి దాదాపుగా. ఇక్కడ ఐరన్ స్టీల్తో తయారు చేసింది. ఇప్పుడు మనకు కనిపించే చెట్టు కూడా వందల సంవత్సరాలకు సంబంధించిన చెట్లు లేదా ఇవి రాళ్ళు, ఈ స్టోన్స్తో సంబంధించిన వివిధ ఆకారాలతో కూడుకున్న ప్రతిదీ కూడా కనపడుతుంది. లవ్ గుర్తుతో ఉన్న ఈ పూల వనం చూడండి, చాలా రకాల రకాలుగా పూల వనాలు, పూల కలర్స్లోని వివిధ మొక్కలు చూడండి. ఇవి కూడా దాదాపు వందల సంవత్సరాలు ఉన్నవి. అది మనిషి ఆకారం ఉన్నది. ప్రతిదీ కూడా మనకి ఇవి వీడియో కాకుండా ఓన్లీ ఫొటోస్తోని మనకి ఇది గబ్బిలం టైప్లో ఉన్న ఆ కూర్చోడానికి మనకు ఉపయోగపడుతుంది, కనపడుతూ ఉంటుంది. ఇది కూడా స్టోన్స్తో ఉన్న రాళ్ళు. ప్రతిదీ కూడా ఏంటంటే వివిధ భంగిమలు, వివిధ ఆకారాల్లో ఉన్నవి. ఇవి ఆదిమానవుడి కాలంలో ఉన్న మనుషుల్లాగా పెద్ద ఎత్తున కాళ్ళు పొడుగ్గా ఉంటాయి. ఈ మంచిగా చూడటానికి చాలా అందంగా ఆహ్లాదంగా ఉంటుంది. ప్రతిదీ కూడా మనకి చూస్తూ ఉంటే ఈ నిర్వాహకులు చేసిన అంటే గొప్ప పని అన్నట్టు అనుకోవాలి. ఎందుకంటే దేశ విదేశాల్లోని వాళ్ళు దాదాపు 25 సంవత్సరాల నుంచి ఎక్కడ ఏమున్నాయి ఏంటి మనకి ఈ కీటకం కూడా చూడండి ఏ విధంగా ఉందో. ప్రతిదీ కూడా అంటే దేశ విదేశాల్లో వీళ్ళు అధ్యయనం చేసి వాళ్ళు ఏది పెడితే మంచిది, ఏది ఏ విధంగా ఉంటే ఆలోచన విధానంతో పెట్టారు. లవ్ గుర్తు హృదయాన్ని హత్తుకునేలాగా ఇక్కడ తయారు చేశారు నిర్వాహకులు. దాని చుట్టూ వివిధ రకాలైన మొక్కలు రాళ్లతో వాటికి ఆకారాలు చేశారు. ఇది 150 సంవత్సరాల మొక్క అండి. ఇది వేరే దేశం నుంచి తీసుకొచ్చారు. ఈ చూడండి ఎంత బాగుందో. ఈ వృక్షాలు కూడా చూడండి, ఇవి కూడా అంతే దాదాపుగా 85 దేశాల నుంచి తీసుకొచ్చిన వృక్షాలు, భారీ వృక్షాలని దాదాపుగా 6.5 సంవత్సరాల నుంచి ఇక్కడ దీన్ని పెంచి పోషిస్తున్నారు. వీటికి తరతరాలుగా ఎన్ని వందల సంవత్సరాలు ఇక్కడ జీవించాలన్నా జీవించడానికి ప్రతిదీ కూడా మనకి కనపడుతూ ఉంటుంది. మొక్కకి నీరే కాదండి, దానికి కూడా విటమిన్స్ వేయాల్సి వస్తుంది. దానికి కూడా ఖరీదైన కూడుకున్నది. ప్రతిదీ కూడా మనం వేరే దేశం వెళ్ళి చూసినట్టు మనకు కనపడుతూ ఉంటుంది. ఇవి గుడ్లు లెక్క ఉన్నాయి, బాగుంటుంది. రాళ్ళు కూడా వివిధ డిజైన్లతోని మనకు తయారు చేశారు. ఇప్పుడు మీరు చూస్తున్నది చాలా అందంగా ఉంటుంది. ఇక్కడ ఫోటో షూటింగ్కి చాలా అందంగా చాలా ఆహ్లాదంగా ఉంటుంది. నాకైతే ఈ కలర్స్ చూస్తుంటే చాలా అందంగా అనిపిస్తుంది. ఇది ఆది మానవుల వస్త్రధారణలో కనపడుతున్న బొమ్మలు. ఇవి మనిషి ఆకారంతో ఉన్నది. ప్రతిదీ కూడా సింహం చూడండి గర్జిస్తుంది, రెండు వైపులా విరువైపులా ఉంటుంది. దానికి వెళ్ళే ద్వారంలోని welcome దాంట్లో మనకి పెట్టారు. ప్రతిదీ కూడా ఇది చూస్తున్నది ప్రతిదీ కూడా వివిధ రకాల్లో వివిధ కోణాలతో ఆలోచించుకుంటూ మనిషిని ఆనందంగా ఆహ్లాదంగా ఉంటుంది. ఈ రాళ్ళు పేర్చారు, పేర్చి డిజైన్ చేశారు. ఏ విధంగా ఉందో చూడండి. ఇవి కప్పలు నీటిలోంచి బయటకు వచ్చేటట్టుగా వాళ్ళు ఏర్పాటు చేశారు. అది ఒకటి చిన్నది పెద్దది అన్నట్టుగా వచ్చారు. మనిషి వివిధ రూపాల్లో ఉన్న ఆకారాలు చూడండి ఏ విధంగా ఉందో. ఇది చేపకు సంబంధించిన ఆకారంతో ఉంది. ఇవి మన ఫ్లవర్ టైప్లో మనకు కనపడుతూ ఉంది. ఇది ఒక హంసలు లవ్ గుర్తుగా రెండు కలిపి ముచ్చటించినట్టుగా మనకి కనపడుతూ ఉంటుంది. ఏదైనా కూడా వీళ్ళు చేసిన ఐరన్తో కానీ, స్టీల్తో కానీ, లేదా మెటల్తో కానీ, లేదా వివిధ రాళ్ళతో కానీ ఈ విధంగా మెటల్తో తయారు చేసింది. ఇది కుటుంబం, ఒక కుటుంబం నడుచుకుంటూ వెళ్తూ ఉంటుంది. వాటిని చూసుకుంటూ ఉండండి, ఏ విధంగా ఉంటుందో ఏంటో మనకు అర్థమవుతుంది. ప్రతిదీ కూడా వివిధ రూపాలలో చేసిన ఇవి కూడా వేరే దేశం నుంచి తీసుకొచ్చిన ఇవి రాళ్ళతో తయారు చేసిన డిజైన్తో తయారు చేశారు. పాప పడుకు నిద్రిస్తున్నట్టు ఈ రాయితో చెక్కి పడి ఉంది. ఇది ప్రతిదీ కూడా రూపాన్ని మనం చూస్తూ ఉంటే చాలా ఆహ్లాదంగా ఆనందించి మనిషిని ఆలోచింపజేసే ఇక్కడ డిజైన్లు, ఇక్కడ చెట్లు కానీ, ఇక్కడ వాళ్ళు పెట్టిన విధానం కానీ మనకి ప్రతిదీ కూడా ఆలోచింప చేసే విధంగా కనపడుతూ ఉంటుంది. ప్రతిదీ కూడా ఈ ఇంకా దాదాపుగా ఇది 150 ఎకరాల్లో ఈ ప్రదేశంలోని చాలా వరకు ఇక్కడ ఏర్పాటు చేశారు. ఇది హైదరాబాద్ ప్రాంతంలోని శంకర్పల్లి సమీపంలో పొద్దుటూరు విలేజ్ దగ్గర ఇక్కడ ఏర్పాటు చేశారు. ఇది ఆది మానవులు అంటే ప్రాచీన కాలంలో ఉన్న కొన్ని సింబల్స్ ఇక్కడ పెట్టారు. ఏదైనా కూడా ఈ పార్కులో చాలా పూల వనం చాలా ఉంది, రకరకాల పువ్వులు ఉన్నాయి. దాదాపు 150 ఎకరాల్లో ఉన్న ఈ పరిసరాల్లో దాదాపుగా ఇంకా ఒక 60% అయింది, ఇంకా 40% ఇంకా ఓపెనింగ్ చేయాల్సింది ఉంది. దీంట్లో సామాన్యులు ఎవరైనా రావాలంటే ఇక్కడికి కొంత బస్సు ప్రయాణం కొద్దిగా ఇబ్బందిగా కలుగుతుంది. దాంతోపాటుగా మనం కనిపిస్తున్న ప్రతిది కూడా చాలా అందంగా, ఆహ్లాదంగా, మనిషికి మనశ్శాంతిగా, ప్రశాంతంగా ఉంటుంది. అయితే దీంట్లో రేట్లు మాత్రం మనకి 1000 రూపాయలు లోన ఎంట్రన్స్ 1000 రూపాయలు. లోన ఆ 150 ఎకరాలు తిరగడానికి అక్కడ ఎలక్ట్రికల్ వాహనం ఉంటాయి, దాంట్లో తిరగటానికి 200, దాదాపు 1200 మనం చెల్లించి లోనికి వెళ్ళాలి. ఉదయం 10 గంటల నుంచి సాయంత్రం 6 గంటల వరకు ఈ ప్రాంతంలో తిరగవచ్చు. తిరిగి ఫోటోషూట్స్ లేదా వెడ్డింగ్ ఫొటోస్ రకరకాలుగా వీడియోస్ తీసుకోవచ్చు. చాలా అందంగా, ఆహ్లాదంగా ఉంటుంది. నిర్వాహకులు చేసిన ఈ పనికి చాలా వాళ్ళకి హ్యాట్సప్ చెప్పవచ్చు. ఎవరైనా కూడా ఈ మనకి పార్కు ఎక్స్పీరియం అంటే మనకి కొత్తదనం, కొత్త లోకం ఉన్నట్టుగా ఎక్స్పీరియం అనే ప్రత్యేకమైన పార్కుగా పెట్టారు. ఇది స్పెషల్ ఆఫర్స్ కూడా ఉన్నాయి. దీనికి వచ్చి వివిధ ప్రదేశాల్లో ఉన్న మన అందరూ వచ్చి చూడాలని మన NEW LIFEtelugutv కూడా కోరుకుంటుంది. దీనికి మాకైతే చూస్తూ ఉంటే మరో లోకం వెళ్ళినట్టు, మరి దేశం వెళ్ళినట్టు మనకు కనపడుతుంది. ఏదైనా కూడా పూల వనం కానీ, స్టోన్ రాయి కానీ, ఐరన్తో కానీ, లేదా వివిధ రకాల రూపాలతో తయారు చేసిన ప్రతి వస్తువు కూడా చాలా అందంగా ఉంటుంది. పూలు చూస్తూ ఉంటే ఐ సినిమాలోని పువ్వులవే అనే పాట కూడా ఉంది. ఆ విధంగా మనకి లొకేషన్స్ చాలా అందంగా మనకు కనపడతాయి. ఈ లొకేషన్స్ దాదాపు వేరే దేశంలో కనపడతాయి తప్పనిచ్చి మన ఇండియాలో దాదాపుగా కనపడవు. కానీ నిర్వాహకులు చేసిన ప్రయత్నానికి మనం చాలా ధన్యవాదాలు చెప్పచ్చు. దాదాపు 6600 సెల్ఫీ పాయింట్లు ఈ ప్రదేశంలో ఉంటాయి. దాంతోపాటుగా ఐరన్తో, స్టీల్తో తయారు చేసిన 30 ఫీట్లు 20 శిల్పాలుగా అనేక ఉంటుంటే మేము కూడా చాలా వరకు ఫొటోస్ దిగాం. చాలా అందంగా ఉంటుంది. 150 ఎకరాల్లో ఉన్న ఈ పార్క్ని 25,000 జాతి మొక్కలు 85 దేశాల నుంచి దిగుమతి చేసుకున్న ప్రతిదీ కూడా ఉంటుంది. ఈ వీడియో చూసినందుకు అందరికీ ధన్యవాదాలు. Thank you all of you.